హాయ్ ఫ్రెండ్స్, డబ్బులు చూడండి కన్నయ్య దగ్గర ఎన్ని ఘనం ఉన్నాయో. అమ్మో, ఇగో డాడీ, డబ్బులు నీయేనా అవి? నాకు ఒక 10 రూపాయలు ఇయ్యి. ఒక లోటి మినిగనం ఇచ్చింది చూడు. 100 రూపాయలు ఇవ్వా? 100 రూపాయలు లోటు. ఆగు, 100 రూపాయలు తెలుసు ఆయనకి, 10 రూపీస్ అన్నీ తెలుసు. ఇన్ని డబ్బులు ఉన్నాయి చూడండి మా దగ్గర, నా దగ్గర, కన్నయ్య దగ్గర. ఇగో ఇన్ని డబ్బులు ఎందుకు తీస్తున్న వీడియో అంటే, యూట్యూబ్ నుంచి ఇన్ని డబ్బులు రావాలని కోరిక. ఎప్పుడన్నా డబ్బులు వస్తే వీడియో తీయాలి, డబ్బులు వచ్చినాయి అని. అందరు మాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి అని తీస్తారు కదా, నేను కూడా తీయాలని ఒకసారి కోరిక. డబ్బులు రాకముందే డబ్బులు వచ్చినట్టు తీస్తున్నా, డబ్బులు వచ్చినట్టు తీస్తున్నా. ఇవి ఒక కన్నయ్య డబ్బులు అంటే నాకు ఇస్తాడు. ఇయ్యమ్మా, నాకు ఇయ్యవా డబ్బులు? ఇవ్వా? ఇవి రియల్ డబ్బులు కాదు, ఉత్తుత్తాయి కన్నయ్య డబ్బులు. ఇగో ఓన్లీ ప్రాజెక్ట్ వర్క్ కంట ఇగో ఇస్తున్నాడు. ఓన్లీ ప్రాజెక్ట్ వర్క్ కోసం అంట ఈ డబ్బులు. అయితే డబ్బులు చింపుతున్నాడు అని చెప్పేసి కన్నయ్యకు ఈ డబ్బులు తీసుకొచ్చిన అనమాట వాళ్ళ డాడీ. అగో నాకు ఇస్తున్నాడు, తీసుకో. ఏం చేయాలమ్మా, ఏం చేయాలో చెప్పు. ఈ డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి వీడియో తీస్తున్నా. మా దగ్గర అయితే ఇప్పుడు ఒక రూపాయి కూడా లేదు. యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలని నా కోరిక, ఎప్పటికైనా వస్తుండొచ్చు, ఆ డబ్బులతోటి వీడియో చేయాలని కోరిక. అందుకే ఇప్పుడైతే ఈ డబ్బులతో చేస్తున్నా. కొన్ని డబ్బులు ఇయ్యి నాన్న నాకు, కొన్ని అమ్మ, కొన్నివా? అప్పుడు కూడా కన్నయ్యకి ఇచ్చి ఇట్లా చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అందరు ఈ వీడియో చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ కన్నయ్య, బాయ్ చెప్పు నాన్న, బాయ్ బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. నిద్రలకే లేచి కూర్చున్నాడు ఇప్పుడే. ఆయన పడుకున్నాడు, నేను వీడియో తీద్దామని అనుకున్నా, లేచి కూర్చున్నాడు. <laughs> Hi hi hi. అగో డబ్బు, అమ్మో ఎన్ని పైసలు ఉన్నాయి డాడీ నీ దగ్గర, నాకు ఇయ్యవా, నాకు ఇయ్యవా? అగో ఇవి రియల్ కావు, రియల్గా అనుకున్నారు అందరు. ఇగో చూడండి, అన్ని ఉత్త డబ్బులే మా కన్నయ్య కోసం తెచ్చిన ఆడుకోవడానికి. ప్రాజెక్ట్ వర్క్ ఉంటాయి కదా పిల్లల స్కూళ్ళలో, అవి అన్నమాట ఈ డబ్బులు. యూట్యూబ్ నుంచి ఎప్పటికైనా డబ్బులు వస్తే ఇట్లా వీడియో తీయాలని నా కోరిక. ఆ కోరిక ఎప్పటికీ నెరవేరుతుందో అందుకే ఈ డబ్బులతో తీస్తున్నా. Okay friends, bye bye చెప్పు డాడీ.